ఉన్న వాళ్ళకు కూడా తగ్గించవచ్చు. 6 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. No side effects. అలాగా.
ఓకే. అంటే యాక్చువల్‌గా అంటే ఈ మడమ నొప్పికి విటమిన్ లోపం వల్ల అనేది కూడా అంటుంటారు. సో, మరి దానికి ఆ విటమిన్ సపోజ్ B12 లోపమో లేకపోతే ఇంక వాటెవర్ అయితే ఆ టాబ్లెట్స్ తీసుకుంటే సరిపోదంటారా?
అంటే దీనిలో విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. D3 కానీ మోస్ట్లీ కాల్షియం, ఇవి 2 రోల్స్ ఉంటుంది. అవి తక్కువ ఉన్నట్లయితే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. అలాగ ఉన్నప్పుడైతే మొత్తం బాడీ పెయిన్స్ ఉంటాయి. మొత్తం మడమ నొప్పి ఉండదు ఇది డెఫిషియన్సీ ఉంటే. దీనికి డెఫిషియన్సీ ఉన్నా కూడా ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గుతుంది. అది నేను చాలా వరకు చేశాను. మా దగ్గర చాలా మంది తగ్గించుకున్నారు మడమ నొప్పి వచ్చి.
మడమ నొప్పి.
డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇది చేసుకుంటే 80 to 90% తగ్గిపోతుంది. మిగిలిన కొంచెము విటమిన్స్ అవి కరెక్ట్ చేసుకుంటే, ఎక్సర్సైజ్ చేసుకుంటే సెట్ అవుతుంది.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఒకవైపు మెడిసిన్స్ తీసుకోవాలి, మరోవైపు ఇది కూడా తీసుకోవాలి, ట్రీట్మెంట్ సో రెండు తీసుకోవచ్చు, ఒకటే టైంలో రెండు ట్రీట్మెంట్లు అనేది తీసుకోవచ్చు అంటారా?
ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇది